అందరికీ నమస్కారం. గతం నుంచి మనం చెబుతున్నాం, రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా ఇసుక తవ్వేస్తున్నారని. మనం చెప్పడం కాదు, national green tribunal కూడా గతంలో అదే మాట చెప్పింది. జేపీ వెంచర్స్కి అక్రమంగా తవ్వుతున్నందుకు 19 కోట్ల రూపాయల ఫైన్ కూడా విధించింది. సరే, వాళ్ళు ఫైన్ కట్టకుండా సుప్రీంకోర్టులో దాన్ని సవాల్ చేశారనుకోండి. అయితే ఇప్పుడు వీళ్ళ అబద్ధాల పుట్ట బట్టబయలైంది. జగన్మోహన్ రెడ్డి అండ్ కో అబద్ధాల పుట్ట ఈరోజు బట్టబయలైంది. ఈ అక్రమాలకు సంబంధించి ఒక పూర్తి విచారణ చేయాలని చెప్పి national green tribunal కేంద్ర ప్రభుత్వాన్ని కోరితే కేంద్ర అటవీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ బృందం ఈరోజు ఒక సంచలన నివేదికనైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇవ్వడం జరిగింది. అందులో ఒళ్ళు గగుర్పుర్చే నిజాలను అందులో పేర్కొనడం జరిగింది. ఏపీలో కేవలం 40 రీచ్లకు మాత్రమే ఆ national green tribunal అనుమతిస్తే, పర్యాటక శాఖ అనుమతిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 500 రీచ్లలో అక్రమంగా ఇసుక తవ్వుతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. 40 రీచ్లకు పర్మిషన్ ఉంటే 500 రీచ్లలో అక్రమంగా ఇసుక తవ్వుతుంది. ఈ మొత్తాన్ని కూడా కేంద్ర బృందం పోసగుచ్చినట్టుగా వివరాలతో సహా ఆధారాలతో సహా అన్నిటినీ కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఈరోజు ఇవ్వటం జరిగింది. దీంతో national green tribunal కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. గతంలో చిన్న చిన్న తప్పులకే 19 కోట్లు ఫైన్ వేసింది. ఇప్పుడు ఈ తప్పుకి national green tribunal అంచనా ప్రకారం 500 కోట్ల రూపాయల ఫైన్ విధించబోతున్నారు. అది JP Venchars కడుతుందా, జగన్మోహన్ రెడ్డి కడతారా, వాళ్లే తేల్చుకోవాలా. వీళ్ళు చేసినటువంటి అరాచకానికి గాను 500 కోట్ల రూపాయలు ఫైన్ వేయబోతున్నారు. పైగా ఆల్రెడీ గతంలో national green tribunal ఏం చెప్పింది, మీరు అక్రమంగా తవ్వొద్దు, కొన్ని రీచ్లను పూర్తిగా వదిలేయమని చెబితే వారికి వదిలేసామని చెప్పి వీళ్ళు అడ్డగోలుగా తవ్వేస్తున్నారు. అది కూడా ఈరోజు ఈ విచారణలో బయటపడింది. national green tribunal ఆపమని చెప్పిన తరువాత కూడా ఆపకుండా అడ్డగోలుగా తవ్వేస్తున్నారనే నిజాలు ఈరోజు ఆ కమిటీ నివేదికలో బయటపడ్డాయి. దీంతో national green tribunal ఒక నిర్ణయానికి వచ్చింది. ఏపీ ప్రభుత్వం మన మాటినే పరిస్థితి లేదు, ngt ని లెక్క చేసే పరిస్థితి లేదు. 40 రీచ్లకి అనుమతులు ఉంటే 500 రీచ్లు తవ్వటం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ప్రకృతిని పూర్తిగా ధ్వంసం చేసేశారు. కాబట్టి ఈ కేసు మొత్తాన్ని కూడా సుప్రీంకోర్టుకి అప్పగించాలని చెప్పి వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఈ కేసు వచ్చే వారం విచారణకు రాబోతుంది. ఇందాక నేను చెప్పాను కదా, గతంలో 19 కోట్ల రూపాయలు జేపీ వెంచర్స్కి ఫైన్ వేస్తే national green tribunal కట్టకుండా కోర్టుకి ఛాలెంజ్ చేశారు సుప్రీంకోర్టులో. ఆ విచారణ జరుగుతుంది. ఇప్పుడు ఈ కేంద్ర నివేదిక గాన సుప్రీంకోర్టు చేతికి వెళ్తే ఇక జేపీ వెంచర్ చచ్చిందే పో. ఎందుకంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే 500 కోట్ల రూపాయలు ఫైన్ వేస్తుంది. వీళ్ళంటే ఫైన్ వేసి వదిలేశారు, సుప్రీంకోర్టు ఫైన్ వేసి వదలదు. అందుకు బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశిస్తుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే జరిగిన అవకతవకలు చాలా పెద్దవి కాబట్టి సిబిఐ విచారణకు ఆదేశించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎస్, ఏపీలో జరిగినటువంటి అక్రమ ఇసుక రవాణా మీద సిబిఐ విచారణకు పిలుపునిచ్చిన సుప్రీంకోర్టు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒకవేళ అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోవటం ఖాయం.
ఎందుకనంటే JP Venchars అనేది పై ముసుగు మాత్రమే, తెర వెనక కథ మొత్తం వీళ్ళదే. ఎందుకు జేపీ వెంచర్స్కి ఏంటి నష్టం? పర్యాటక శాఖ మిమ్మల్ని తవ్వొద్దు అన్న తర్వాత JP Venchars ఎందుకు తవ్వుద్ది? వాళ్ళ వెనక వీళ్ళు ఎవరూ లేకపోతే జేపీ వెంచర్స్కి ఏంటి అవసరం? ఈరోజు తవ్వారు అంటే వాళ్ళ వెనక రాజకీయ నేతలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది, జగన్మోహన్ రెడ్డి అభయం ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్ అదే కదా చెప్పేది, మా మాట ఏ రోజు ఆంధ్రప్రదేశ్ వింటలేదు. మేము తవ్వొద్దంటే తవ్వేస్తున్నారు, మేము 40 రీచ్లు అనుమతిస్తే 500 రీచ్ల్లో తవ్వేస్తున్నారు. ఇలా జరిగితే రేపు ప్రళయాలు, ప్రకృతి విపత్తులు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రకృతి విపత్తులు పూర్తిగా మానవాళిని కూడా దహించేస్తాయి. ఎందుకంటే రేపు ఏ వరదలు లాంటివి అన్నీ వచ్చాయనుకోండి, మీరు చేసిన అరాచకాల వల్ల రేపు అది ఒక ఉప్పెనగా మారిపోయి ఊళ్ళుకు ఊళ్ళు కొట్టుకుపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు నదీ గర్భాలలోకి వెళ్ళి పరిమితికి మించి మరీ తవ్వుతున్నారు. అందులో జీవరాశులు ఏవి కూడా బ్రతికే పరిస్థితి లేదు. నదీ గర్భాల్లోకి వెళ్ళి తవ్వటం అనేది అసలు జరగకూడదు. ఇప్పుడు పర్యాటక వేత్తలందరూ కూడా ఎందుకు ఆందోళన చెందుతున్నారంటే నదీ గర్భాల్లోకి వెళ్ళి తవ్వటం అంటే మన పొట్టలోని పేగులన్నీ పెట్టి మడతపెట్టి లాగేస్తే ఎలా ఉంటుంది మనకి? అలా చేస్తున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వం. పెద్ద పెద్ద హైడ్రాలిక్ యంత్రాలను ఉపయోగించి ఆ ఇసుక మొత్తాన్ని కూడా లాగేస్తున్నారు. లాగిన ఇసుక అక్రమ రవాణా. 40 రీచ్లకు అనుమతిస్తే 500 రీచ్ల్లో తవ్వేస్తున్నారు. సో వీళ్ళ పాపాల పుట్ట అంతా కూడా ఈరోజు కేంద్ర నివేదికతో బట్టబయలైంది. ఇక పర్యాటక ఏదైతే ngt national green tribunal ఉందో వాళ్ళకు కూడా సహనం చచ్చిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాటలతో చెబితే ఇనే రకం కాదు, వీళ్ళకి చేతలతోనే చెప్పాలని చెప్పి 500 కోట్ల రూపాయల ఫైన్ విధించడంతో పాటు ఆ నివేదిక మొత్తాన్ని సుప్రీంకోర్టుకి ఇచ్చి తదుపరి నిర్ణయం మీరే తీసుకోండి, మీకే వదిలేస్తున్నాం అవకాశాన్ని అని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సుప్రీంకోర్టుకు చెప్పబోతుంది. ఆల్రెడీ హైకోర్టులో కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే మాట చెప్పింది మొన్న. ఇదే విచారణ హైకోర్టులో కూడా జరుగుతుంది, మన హైకోర్టులో, ఏపీ హైకోర్టులో. అక్కడ కూడా ఇదే చెప్పారు, అక్రమ ఇసుక తవ్వకాల మాట వాస్తవం, అందులో దాపరికం లేదు. ఈ నివేదిక మొత్తాన్ని మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇవ్వబోతున్నామని చెప్పి మొన్న చెప్పారు వారం క్రితం. ఇప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చేస్తుంది? సుప్రీంకోర్టుకి ఇస్తుంది. ఇక మొత్తం కూడా సుప్రీంకోర్టు చూసుకుంటుంది. ఖచ్చితంగా దీని మీద సిబిఐ విచారణ జరపాలి. ఎందుకు అక్రమంగా అనుమతులు లేని ర్యాంపులలో ఇసుక తవ్వుతున్నారు? ఆ తవ్విన ఇసుక మొత్తం ఎక్కడికి వెళ్ళింది? ఎవరి జేబులోకి డబ్బుగా మారింది? ఎన్ని వేల కోట్ల రూపాయలు పోగేశారు? దీని వెనక ఉన్న రాజకీయ నేతలు ఎవరు? ఈ విషయాలన్నీ బయటకు రావాలంటే ఇది భారీ స్కామ్. గతంలో టీడీపీ ఆరోపించింది 40,000 కోట్ల రూపాయల స్కాము ఈ ఒక్క ఇసుక రవాణాలోనే జరిగిందని చెప్పి గతంలో చంద్రబాబు గారు ఆరోపించారు. సో అవన్నీ కూడా ఇప్పుడు నిజమేనని బయటపడుతుంది. తక్షణమే దీని మీద సిబిఐ విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించాలి. సంబంధిత అధికారులు, వారి వెనకున్న రాజకీయ నాయకులందరినీ కూడా గుర్తించి శిక్షించకపోతే ఈరోజు మానవాళే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ప్రకృతితో ఆటలు మంచి పద్ధతి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో మాడ అడవులను కొట్టేసేమో ఇళ్ల స్థలాలు ఇస్తానంటాడు. కాదు, అది ప్రభుత్వ స్థలమేనని చెప్పి బొంకాడు. కానీ కేంద్రం ఏం చెప్పింది? సర్వే చేసి అవి ఖచ్చితంగా అడవులే, జగన్మోహన్ రెడ్డి వాటిని పూర్తి చేసి ఇల్లు ఇచ్చాడని చెప్తే అప్పుడు కూడా 100 కోట్లు ఎంతో ఫైన్ వేసినట్టుగా ఉన్నారు. అప్పుడు కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే పూర్తిగా ప్రకృతిని ధ్వంసం చేయటమే పనిగా పెట్టుకున్నాడు. ఋషికొండ మీద సుప్రీంకోర్టు, హైకోర్టు ఎంత ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు శాటిలైట్ చిత్రాలను కూడా మార్చేసే ప్రయత్నం చేస్తున్నారు, గ్రీన్ మ్యాట్ కప్పుతారా అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేసింది కోర్టు. మీరు అడ్డగోలుగా కొండను కొట్టేయడమే కాకుండా అది కనపడకుండా మళ్ళీ గ్రీన్ మ్యాట్ కప్పడానికి సిగ్గులేదా అని చెప్పి గతంలో కోర్టు అడిగింది. అంటే అటు మాడాడువులు కొట్టేసి, ఇటు అక్రమంగా ఇసుక తవ్వేసి, అటు ఋషికొండను కొట్టేసి ఇంకెక్కడ రాష్ట్రంలో ప్రకృతి ఉండేది? కాబట్టి తక్షణమే దీని మీద సిబిఐ విచారణ చేయాలి. దీని వెనక ఎంతటి వ్యక్తులున్నా సరే కఠినంగా శిక్షించాలి.